హాయ్ ఫ్రెండ్స్, బాయ్ కాడ ఉన్నాం ఫ్రెండ్స్. ఇగో వచ్చేసి మనం మొక్కజొన్న పెట్టినాం కదా, దానికోసం అయితే మందు తీసుకొచ్చినాం. అదే ఏంది ఇది, ఏం మందు ఇది?
ఎంబోజ్.
ఎంబోజ్ అని చెప్పేసి మందు తీసుకొచ్చిన. ఇంకో చూడండి, ఇగో మందు, ఈ మందే కొట్టాలి మొక్కజొన్నకు. మేమైతే కొడుతున్నాం ఇదే మందు. రిజల్ట్ ఎట్లా చూద్దాం, అప్పటికి మళ్ళీ వేరే వీడియో చూపిద్దాం. అయితే వచ్చేసి ఇప్పుడు ఈ రోజు అయితే ఈమె కొడతాడట మందు, నేనైతే కొట్టాలన్నా అంటే నేను కొడుతుంది అన్నది, కొట్టిద్దాం. ఈ రోజు ఎట్లా కొడతా చూద్దాం. రైతుల కష్టాలు అయితే ఈరోజు ఎట్లుంటో చూద్దాం మనం ఒకసారి వచ్చేసి. మనమైతే ఇప్పుడు మొక్కజొన్న పెట్టి నుంచి వచ్చేసి ఇక్కడైతే మనం అంతా చూస్తున్నాం కదా. ఇప్పుడైతే ఇక మందు ఇప్పుడే ఇగో ఇది ఇప్పి పోసిన. అయితే ఈ మందు అయితే ఎట్లా వేయాలంటే ఒక 10 నిమిషాలు వాటర్ వేసి నానబెట్టాలి.
వాటర్లో పెట్టాలి,
ఎందుకంటే అవన్నీ ఇట్లా చిన్న చిన్న చీమెల్లాగా వచ్చినాయి, అవి మొత్తం కరగనీకి ఇలా పోసిన. ఇప్పుడే పోసిన, కలపాల్సిన జేసే పైన కలుపుతా ఒక 10 మినిట్స్ అని చెప్పిండు. ఇప్పుడే పోసిన కాబట్టి ఇంకా మందు డబ్బా కూడా నేను మొన్ననే కొత్తగా కొనుక్కొచ్చిన కదా, ఇంకా ఈ రోజే మనం ఓపెనింగ్ చేస్తా. ఇక వాడు వస్తుండు. ఈ రోజు వాని బర్త్డే, కొత్త సంవత్సరం, అదే ఈ రోజు జనవరి 1 రోజు వాని బర్త్డే. ఇప్పటిదాకా ఇంటికాడ ఆ విషయం చెప్పినాము. ఇంకా ఈ రోజు వచ్చేసి కేక్ నేనే ఇప్పిస్తా అని చెప్పిన. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఈ మందు కొట్టి ఇలా ఒడ్లు పట్టించే పని కూడా ఉంది. ఆడ మా మామనాడ ఉంచి నేను గజ్జలు పోయి మా బొమ్మదికి ఒక డ్రెస్ తీసుకొని అండ్ కేక్ తీసుకొని రావాలి. కేక్ దేనికి పోతున్నాం, ఇక కేక్ తీవాలి అన్ని తెచ్చి ఇంకా ఈరోజు అయితే ఇంకా పని అయితే ఫుల్ అంటే ఫుల్ పని ఉంది. మళ్ళీ బైక్ ట్రాక్టర్ వస్తుంది, మనం నేను ఎరువు చల్లినాం కదా, ఆ ట్రాక్టర్ వస్తుంది, దున్నిపించే పని ఉంది ఈరోజు. ఈ ఒక్కరోజు అన్ని పనులు ఉంటే కూడా ఇబ్బంది అవుతుంది. ఇంకా అందుకే ఈరోజు సింగాపల్లికి పనికి కూడా పోలేదు, ఇక పోవాలి. ఇప్పుడైతే ఇప్పుడే మోటార్ ఆన్ చేసిన, బిందె నీళ్ళు పట్టి పెట్టినా, కొంచెం ఇది ఏమంటారు, ఇది కొంచెం అదే నానాలి కదా, నానేదాకా ఆగిన, నానంగానే పోసి మందు పోసి కొడదాం.
కరగాలి.
వచ్చేస్తున్నట్టు మా వాడు కూడా బండి సప్పుడు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇంకా పని స్టార్ట్ చేద్దాం మనం అయితే ఫస్ట్. అయితే ఇక మందు కొట్టడం అయితే స్టార్ట్ చేసేసినాం, అయిపోయింది. ఇక రెండో డబ్బా వేసుకుంటు మా వాడు ఆల్రెడీ కొడుతుండు. ఇక వాని బర్త్డే కాబట్టి ఈరోజు వానితోనే మందు కొట్టిస్తున్నా. చెప్పినా కదా ఇప్పటిదాకా ఆల్రెడీ. ఇక వాడే కొడుతుండు మందు, ఒక్కొక్కసారే కొడుతుండు. అయితే 2 సార్లు కొడితే ఇట్లా అటు ఇటు దింపుడు కొంచెం మందు ఎక్కువ వేస్ట్ అవుతుందని చెప్పేసి వాడే అన్నాడు. అన్నాడని చెప్పేసి ఇక మేము కూడా సరే తీరు అట్లయితే అట్లే కొట్టని చెప్పేసి అన్న. ఇంకా వాడు కొడుతూనే ఉండు ఆల్రెడీ. ఇంకా ఎండ కొడుతుంది ఆల్రెడీ, పొద్దుగానే వచ్చేయండి ఈరోజు. ఇక కొంచెం ఇక పొద్దుకి దావత్ పోయినాం కాబట్టి కొంచెం లేట్ అయింది ఇప్పుడు లేవడానికి. ఒక 2 అయింది ఇంటికి వచ్చే వరకు 31st దావత్ చేసుకుంటే అంత లేట్ లేట్ అయిపోయింది పరిస్థితి. అందుకే ఇక ఇప్పుడైతే కొడుతున్నాం మందు అయితే. ఇంకా వచ్చేసి అయితే ఉల్లిగడ్డ అయితే నీళ్ళు కూడా వారుతుంది కొంచెం కొంచెం. ఇంకా చూద్దాం ఆ ఉల్లిగడ్డ కూడా వీడితో కొడుతుండు. ఒక్కొక్కసారి మంచిగానే వస్తుందారా, ఇప్పుడు దాకా కారుతున్నారు, మళ్ళీ కారుతుంది కదా.
దావత్కేమో ఆయన పోతాడు, మందు కూడా నీకు నన్ను తోలుకొస్తాడు. ఇక మీరే చెప్పండి, న్యాయమేనా కాదా?
ఓకే వాడైతే కొట్టని, మనమైతే ఒకసారి ఉల్లిగడ్డ చూద్దాం ఎట్లా ఉందో. ఉల్లిగడ్డ అయితే నీళ్ళు కూడా వచ్చేసి పారుతున్నట్టుంది కొంచెం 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 పోస్తున్నట్టుంది. గ్యాప్ వచ్చినప్పుడు కొన్ని కొన్ని వస్తున్నట్టుంది వాటర్ ఇది. ఇక్కడ వచ్చేసి ఈరోజు కూడా ఇక సాయంత్రం వరకు వచ్చి పారబెట్టాలి ఫ్రెండ్స్ ఇది కూడా. ఇంకా ఉల్లిగడ్డ కూడా కొంచెం ఎండిపోయింది కదా చూడు ఇగో, అందుకే ఇక పారబెడదాం అంతా. ఎవరురా హ్యాపీ బర్త్డే మామ అని చెప్తావా? అట్లే చెప్తావా రీతి?
ఇట్లా డబ్బు ఎత్తుకొని తిరిగే బాల్ మన దగ్గర పైల బండి ఉంది కదా, అది ఇలా పెట్టుకొని డబ్బా దాన్ని పెట్టి దానికి ఒక కట్టె కట్టి చక్క అదే కూడా నొక్కి అవుతుంది.
అంటే సాలు ఖరాబ్ కావా?
సార్లు ఏం ఖరాబ్ కావు, చిన్నగా ఉన్నాయి కదా కర్రలు, అదే మధ్యలోకే వెళ్ళిపోతుంది అది.
ఏది నువ్వు సైకిల్ పైలతో తయారు చేసిన బండా? కొట్టచ్చు అట్లా బాగుంటుంది.
అంటే ఏంది ఇట్లా మోసుడు తప్పుతుంది.
దాన్ని మళ్ళీ ఇటు గుంజుకురావాలంటే బండితో గుంజుకురావాలా ఇట్లా?
బండితో బండి కట్టేసుకొని ఇందాక రావాలి, ఇలా మధ్యలో వేసుకొని చక్కగా వెళ్ళిపోవాలి.
అదే అదే ఒకసారి మధ్య వేసుకొని వెళ్ళిపోవాలి.
మామ మళ్ళీ కారుతుందా?
మనకేంటంటే మోసుడు తప్పుతుంది.
డబ్బా దాని మీద పెట్టరా ఇక? కూకుంటుందా దాని మీద మరి?
డబ్బా దాన్ని పెట్టి ఒక జింకన కట్టే కట్టాలి అది.
కూకుంటుందా దాని మీద పెడితే? స్ట్రేట్ కూర్చుంటుందా నీళ్ళు వచ్చినప్పుడు?
రేటు కూర్చుంటుంది అది.
అరే మూత వచ్చిపోయింది, ఆ మూత పెట్టలే ఇంకా. అది
ఓ మామ మళ్ళీ వస్తుందా మళ్ళీ?
చూసిరుగా ఫ్రెండ్స్, కొత్త డబ్బాతో కొడుతున్నాం.
ఓ
కొంచెం కాకపోతే లీకేజ్ అవుతుంది, కొంచెం లైట్గా సెట్ చేద్దాం, ఎందుకంటే ఇప్పుడు ఆగమం అవుతుంది, అందుకే లేట్ అవుతుంది.
మళ్ళా కారుతుందా? మళ్ళా కారుతుందా
ఇప్పటికే మనం ఇంకా ఒడ్లు పట్టి పని ఉంది కాబట్టి లేట్ అవుతుంది అని చెప్పేసి దాదాపు చేస్తున్నాం.
మామ? మామ మామ అది కారుతుంది మళ్ళీ.
మళ్ళీ కారుతున్నట్టురా, కొంచెం లైట్ లూజ్ చేసి మళ్ళీ టైట్ చేయి లైట్గా. అరే అది ఒకసారి లైట్గా లూజ్ చేసి మళ్ళీ టైట్ చేయి. టైట్ చేయకు, లూజ్ చేసి టైట్ చేయి. మళ్ళీ టైట్ చేయి మళ్ళీ మామూలుగా నార్మల్గా. ఇప్పుడు చూడుగా, ఇప్పుడు ఆన్ చేస్తాడు. కొంచెం తక్కువ కారుతుంది.
స్టాప్. మళ్ళీ వస్తే ఆఫ్ ఆఫ్ అవుతుంది.
అక్కడ పోయిందిరా
వాడు చెట్టు కింద కూర్చుంది నిమ్మలంగా.
నిమ్మలంగా కూర్చుందా?
నువ్వు మందు కొడతాను తోలుకొచ్చి ఆ చెట్టు కింద కూర్చోబెట్టినావు నిమ్మలంగా.
ఫోన్ చూసుకుంటా షిట్టు కొట్టు కొట్ట కొట్ట కొట్టి కొట్టి చేస్తుంది.
పోదాం ఇంకో డబ్బా. అది ఉత్తపోతుందా మనం?
అది కొత్తగా ఎందుకు పోతుంది?
అది ఒక మరి.
ఒక డబ్బాలో పోసి పెట్టు, మళ్ళీ ఇంకేమన్నా చిన్న చిన్నగా ఉంటే ఆడ కొట్టేసేయి.
షి గదేం పనట. ఒకసారి కొట్టగా అయిపోయినాక ఇంకా మళ్ళీ ఒకసారి ఇస్తావు డబ్బా.
పైన కొడదామా?
ఓకే ఫ్రెండ్స్, అయితే ఈమె కూడా కొడుతుంది మందు. డబ్బా వేసుకొని కొడుతుంది. ఎప్పుడు కొట్టలే ఆమె, కాకపోతే ఫస్ట్ టైం నేను ట్రై చేయమని చెప్పిన చేస్తుంది. ఎట్లా కష్టపడుతుంది చూడు. కాకపోతే చెప్పులు వేసుకొని కొడుతుంది ఫ్రెండ్స్. చెప్పులు ఇప్పేస్తే అయిపో, చేనులో చెప్పులు వేసుకొని తిరగదు కదా న్యాయంగా అయితే. ఆమె చెప్పులు వేసుకొని కొడుతుంది. నెక్స్ట్ టైం మళ్ళీ ఎప్పుడైనా ప్లాన్ చేసినప్పుడు చెప్పులు వేసుకోకుండా కొట్టిపియాలి. ఓకే, ఇంకా మందు కొట్టడం దగ్గర పడ్డది. ఈరోజు వచ్చేసి వీడియో తింటే మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Bye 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 bye.